హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొలం కాడికి అయితే వచ్చినాం, మొలక చల్లడానికి అయితే వచ్చినాం. ప్రొద్దునే చెప్పినా కదా ఈరోజు అయితే అలుకుడు వచ్చిందనని. మొలక చల్లడం అయితే అయిపోయింది. మా ఆయన అయితే మొలక అయితే చల్లిండు. చల్లి అయితే ఇగో మిరప చెట్లకైతే నీళ్ళు కట్టిండు చూడండి. నేనైతే కొత్తిమీరలును మెంతులు ఎల్లిపాయలు అయితే పెట్టినాయి కదా చూడండి. ఆ ఎల్లిపాయలును మెంతులు అయితే మొలిచినాయి కానీ కొత్తిమీరలు అయితే మొలవలేవు. అవి అసలు మొలతాయో మొలవయో తెలియదు. ఎల్లిపాయలు అయితే సూపర్ మొలిచినాయి. ఇగో ఇదేమో మెంతి, మెంతి సుతం మంచిగా మొలిచింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆ బీ బీరిత్తులును కాకరిత్తులు సొరకాయ ఇత్తులు అయితే పెట్టాలి, అవి అయితే పెడతా. మరి ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మధ్యలో అయితే బాగా తగ్గిపోయారు. మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద చాలా బాగుంది, కానీ ఈ మధ్యలో అయితే బాగా తగ్గిపోయింది. మీ సపోర్ట్ అయితే నాకు కావాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.